శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. భగవద్బంధువులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో ఉగాది నుండి మన నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ నూతన సంవత్సరంలో మనం అందరూ జనవరి డిసెంబర్ ముప్పై ఒకటి నుండి క్యాలెండర్ మారుతుంది. కానీ ఎటువంటి ప్రకృతిలో మార్పులు రాకపోవడం, మనకి ఇంగ్లీష్ సంవత్సరం ప్రారంభమవుతుంది కానీ తెలుగు సంవత్సరాది ఉగాది అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆ ఉగాదిలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఆ ఉగాదిలో ప్రకృతిలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, అలాగే సంవత్సరాంతంలో కూడా జరిగేటువంటి విషయాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయో మనం ఇప్పుడు చూద్దాం. అలాగే ఈ ఉగాది నుండి మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది, విశ్వావసునామ సంవత్సరం. అలాగే చైత్రమాసం ప్రారంభమవుతుంది, వసంత ఋతువు ప్రారంభమవుతుంది, కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభమైనటువంటి దాంట్లో మనం ఈ సంవత్సరం విషయాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడయ్యాడు, మంత్రి చంద్రుడయ్యాడు, సస్యాధిపతి గురుడయ్యాడు, ధాన్యాధిపతి కుజుడయ్యాడు, రసాధిపతి శని, నిరసాధిపతి బుధుడు. ఈ నవనాయకులలో పాపులకు ఆరు ఆధిపత్యాలు, శుభులకు మూడు ఆధిపత్యాలు రావడం వలన దేశములోను రాష్ట్రములోను పరిపాలన సజావుగా సాగదు. ప్రతిరోజు పాలకులకు ఏదో ఒక సమస్య ఎదుర్కొనవలసి వస్తుంది. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేయడం పూర్తిగా సఫలీకృతులు కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడం, కేంద్ర సహాయం అందినప్పటికీ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం, ప్రతి వస్తువుకు ధరలు పెరుగుట చేత అభివృద్ధి కుంటుపడును. రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగం వృద్ధిలో ఉంటుంది. ప్రపంచమంతటా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి కూడా చేరిపోతాయి. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఉంటుంది. మన సైనికులు చాకచక్యంతో ఆ యుద్ధాలను ఎదుర్కొంటారు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతం అవుతాయి. ఈ సంవత్సరం రెండు కుంచాల వర్షం, దేశంలోనూ రాష్ట్రంలోనూ మంచి వర్షాలు కురియటం వలన సగటు వర్షపాతం నమోదవుతుంది. కొన్ని మండలాల్లో అధిక వృష్టి, అలాగే కొన్ని మండలాలు అనావృష్టి. దేశంలోనూ రాష్ట్రంలోనూ నదులు పొంగి ప్రవహించను. ఉత్తరాఖండ్లో ఈ సంవత్సరం కూడా కొండల చర్యలు విరిగిపడి రహదారులు మూతపడేటువంటి అవకాశం ఉంటుంది. స్వల్పంగా జన నష్టం కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇసుక నేలలు విరివిగా ఫలించను. పల్లపు భూముల్లో తెగుళ్లు ఎక్కువ చేత పంట దిగుబడి తగ్గి తగ్గుట చేత రైతాంగం నష్టపోవద్దు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, గోధుమలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు పంటల దిగుబడి చాలా బాగుంటుంది. మంచి ధరలు ఉండే చేత రైతులు సంతోషంగా ఉంటారు. అన్ని రకాల పండ్ల జాతులు బాగా ఫలిస్తాయి. కానీ చేతికి అందే సమయంలో ఏదో ఒక రూపంలో కొంచెం నష్టం అయితే కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే నూనె రకాలకు మంచి ధరలు ఉంటాయి. కొబ్బరి పంట బాగా పండుతుంది. పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఆక్వా పరిశ్రమ వృద్ధిలో నుండి ఎగుమతులు బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికంగా, మహానగరాలు నీట మునుగుట, రెండు మూడు రోజులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. పదహారు వీసంలో ఎనిమిది వీసంలో పంట ఫలించును. ఉభయ తెలుగు రాష్ట్రాల యందు కూడా జలాశయాలందు కూడా నీరు సమృద్ధిగా ఉంటుంది. పశ్చిమాసియా దేశాలందు కూడా యుద్ధ వాతావరణం ఉంటుంది. బంగారు, వెండి షేర్ మార్కెట్లు కూడా ఈ ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. మన దేశంలో ఆహార ఉత్పత్తులు పెరిగి ఇతర దేశాలకు ఎగుమతులు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం తూర్పు ఈశాన్య దేశాల యందు, పాకిస్తాన్, నేపాల్ ప్రాంతంలో భూకంపాలు ఏర్పడతాయి. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మంచిది. పశుపాలకులు ఆ పెట్టుబడులు విడిపించేవాడు యముడే కాబట్టి పాడి పరిశ్రమ బాగుంటుంది. డైరీ వ్యాపారాలకు మంచి లాభాలు ఉంటాయి. పాల ఉత్పత్తులు పెరుగుతాయి. పశువులకు ధరలు బాగా పెరుగును. పశుగ్రాసం ధరలు విపరీతంగా ఉండును. చిన్న చిన్న డైరీలు అధికంగా కొత్త కొత్త పరిశ్రమలు నెలకొల్పుతారు. రాజు సూర్యుడు చేత వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదై ఉత్తరాది రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవడం చేత ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. చైత్ర మాసంలో తొలకరి వానలు ప్రారంభమై కృత్తికా, రోహిణి కార్తల్లో ఉష్ణోగ్రతలు అధికమై ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరము మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్ల సప్తమి నుండి ఆదివారం నుండి చిన్న కర్తరి, అలాగే మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్ల చతుర్దశి ఆదివారం నుండి మే ఇరవై ఎనిమిది జ్యేష్ఠ శుక్ల పాడ్యమి బుధవారం వరకు పెద్ద పెద్ద కర్తరి అంటే నిజ కర్తరి అంటారు. ఈ సమయాన్న కర్ర మట్టి పనులు చేయడం కానీ, ఈ చిన్న కర్తలో కొన్ని పనులు చేయొచ్చు, కానీ కర్రకి మట్టికి సంబంధించిన పనులు అయితే చేయడానికి నిషేధము. అలాగే పెద్ద కర్తలో గృహ సంబంధమైన కర్ర మట్టి పనులు చేయరాదు. స్లాబులు వేసుకోవచ్చు, కానీ మిగిలినటువంటి గృహ సంబంధమైనటువంటి సింహద్వారాలు పెట్టుట ఇలాంటి విషయాలు మాత్రం నిషేధించడం జరిగింది. అలాగే గురుమూఢమి జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణమి నుండి బుధవారం నుండి జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ బహుళ విద్య శనివారం వరకు గురుమూఢమి గోచరిస్తుంది. అలాగే శుక్రమూఢమి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మార్గశిర మాస శుక్ల అష్టమి శుక్రవారం నుండి మాఘమాస ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు మాఘమాస బహుళ ద్వాదశి శనివారం వరకు కూడా శుక్రమూఢమి గోచరిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయాలను బట్టి మీ యొక్క పర్వత మీ శుభకార్యాలని, ముహూర్తాలని, వివాహాది గృహప్రవేశ శుభకార్యాలను చూసుకొని ముహూర్తాలు మీ పండితుడి చేత పెట్టించుకోగలరు. మొత్తం మీద ఈ రాశి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నవనాయకుల ఫలితాలు అయితే కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఈశ్వరానుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని భావిస్తూ అందరికీ కూడా లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః.